డాక్టర్ నిరాకరించినప్పటికీ ఈ కవల పిల్లలు కవల అబ్బాయిలను పెళ్లి చేసుకుని ప్రెగ్నెంట్ అవుతాయి. కానీ ఇలా జరుగుతుంది ఎందుకంటే బ్రియానా అండ్ బ్రిట్నీ ఐడెంటికల్ ట్విన్స్. వారిని ప్రజలు పేవికలని పిలిచేవారు, ఎందుకంటే అవి ఎప్పుడూ కలిసి ఉండేవి. ఒకేసారి తినడం, తాగడం, పడుకోవడం లాంటివి. అండ్ కలిసే టాయిలెట్ కి వెళ్లేవి కూడా. ఆ ఇద్దరు ఒకే కాలేజ్ స్కూల్ నుండి పాస్ అవుతారు. ఒకేలాంటి నంబర్స్ కూడా తెస్తాయి. అండ్ సేమ్ కంపెనీలో జాబ్ కి వెళ్తాయి. కానీ ఈ విషయం చూసి ప్రజలు వారిని ఎగతాళి చేస్తారు, ఒకే వ్యక్తిని పెళ్లి చేసుకుంటారా అని. బ్రియానా అండ్ బ్రిట్నీ జోస్ అండ్ జెరెమీ అనే కవల సోదరులను వివాహం చేసుకోవాలని నిర్ణయించుకుని ఒకే రోజు పెళ్లి చేసుకుని హనీమూన్ కి వెళ్తారు. తర్వాత ఈ రెండు జంటలు కలిసి జీవించడం ప్రారంభించారు. తర్వాత బ్రియానా అండ్ బ్రిట్నీ ఒకే సమయంలో గర్భవతి అయ్యారు. కానీ డాక్టర్లు షాక్ అయ్యారు. వారికి పుట్టిన పిల్లలు ఒకేలా ఉన్నారు. ఇంకా DNA కూడా ఒకేలా ఉంది. ఇక్కడ ఇబ్బంది పెట్టే విషయం ఏంటంటే వారి పిల్లలను కజిన్స్ అంటారా లేక రియల్ బ్రదర్స్? ఒక క్షణం అనుకుందాం, జోస్ మరియు జెరెమీ తమ భార్యలను ఎక్స్చేంజ్ చేస్తే ఎలా తెలుస్తుంది ఎవరి బిడ్డ ఎవరు అని?